శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వృషభ రాశి వారికి మార్చి పదహారు నుంచి ముప్పై ఒకటి మధ్యలో ఈ పక్ష ఫలితాలు పరిశీలించినప్పుడు మరి ఈ పక్ష ప్రారంభంలోనే నాలుగు గ్రహాలు ఏకాదశ స్థానంలో ఉండగా ఈ పక్షం ప్రారంభమైంది. అంటే లాభస్థానంలోకి ఏ గ్రహం వచ్చినా కూడా ఏదో ఒక తన భావ ఫలితాన్ని, కారకత్వ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ కూడా ఎవరైనా దేనికోసమన్నా ఒక ప్రయత్నం నెరవే నెరవేరాలి అనుకున్నప్పుడు పదకొండవ స్థానంలోకి గ్రహం రావాలని కోరుకుంటూ ఉంటారు. అంటే మనం ఏదో భూమి కొనాలి, కుజుడు పదకొండులోకి రావాలని కోరుకుంటారు. అలాగే వివాహం కావాలి, శుక్రుడు పదకొండులోకి రావాలని కోరుకుంటారు అన్నమాట. అలాగే విద్య బుధుడు, ఈ విధంగా ఉంటే మరి ఈ రాశి వారికి ఒక శుక్రుడు రాశ్యాధిపతి షష్టాధిపతిగా లాభస్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు. అంటే అత్యంత బలవంతుడై ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా వృషభ రాశి వారికే మాట చెల్లుతూ ఉంటుంది, వాళ్ళలో అట్రాక్షన్ పెరుగుతుంది, ఒక విధమైనటువంటి గుర్తింపు గౌరవం కూడా వారికి లభిస్తుంది. అంటే ముఖ్యంగా ఈ రాశి శుక్రుడు ఎప్పుడు కూడా మగవారి కన్నా స్త్రీలకు బాగా సహకరిస్తూ ఉంటాడు. మరి ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు అటు సినిమా రంగానికి, రాజకీయ రంగానికి కానీ, లేదా వ్యక్తిగతంగా చిన్న చిన్న రాజకీయాలు, పాలిటిక్స్, మహిళా సంఘాల్లో పాల్గొంటూ ఒక ఫైనాన్స్ వ్యాపారం లాంటిదో, మనీ రొటేషను, చిన్నపాటి వ్యాపారాలు, ఈ బోటిక్ లాంటిదో, బట్టలు, బ్యూటీ పార్లర్లో నడుపుతున్నటువంటి స్త్రీలకి ఇది చాలా డిమాండ్తో కూడుకున్నటువంటి సమయం అన్నమాట. వారి చేతి నిండా చాలా పని ఉంటుంది, కొత్త కొత్త కస్టమర్స్ ఏర్పడుతూ ఉంటారు. మీ యొక్క స్కిల్స్కి అంతర్జాతీయ గుర్తింపు లాంటిది మంచి గుర్తింపు రావడం జరుగుతుంది. అలాగే మీరు తీసుకునే వేతనం కానీ రెమ్యునేషన్ కానీ కంపల్సరీగా మీకు అది ఎక్కువగా పెరిగే అవకాశం ఉన్నది. అయితే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి ఇదే నెల ఇరవై ఎనిమిదో తారీఖు వరకు సుమారు పది రోజులు ఈ శుక్రమౌఢ్యం ఏర్పడుతుంది. సహజంగా శుక్రమౌఢ్యం జరుగుతున్నప్పుడు వివాహాలు, కొత్త వ్యాపారాలు ఇలాంటివన్నీ సాధ్యమైనంత వరకు చేయడం అన్నది జరగదు. అయితే మీకు ఏమవుతుందంటే మీ రాశ్యాధిపతిగా శుక్రుడు ఈ రవికి దగ్గరగా ఉండి కంబస్ట్ అవ్వడం వల్ల దీన్నే మౌఢ్యం అంటారు. మరి ఈ రాశి వారికి మరి కొంతమందికి ఆరోగ్యపరంగా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి.
ఫైనాన్స్ విషయంలో చాలా గడ్డు పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది అన్నమాట. మనీ టైటు చాలా వరకు ఏర్పడుతూ ఉంటుంది. సహజంగా శుభకార్యాలు ఎటు ఉండవు కాబట్టి దానికోసం ప్రస్తావించట్లేదు. బట్ ఏదైనా ఈ సమయంలో వృషభ రాశి వారు నూతన వ్యాపార ప్రయత్నాలు అన్నది సాధ్యమైనంత వరకు చేయకూడదు. అలాగే కొత్త కొత్త అగ్రిమెంట్లు చేసుకోవడం కానీ, ఏదైనా ఒక సినిమాకో టీవీ సీరియల్కో అగ్రిమెంట్ చేయడం కానీ జరగకూడదు. ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా వ్యవహరించి ఉంటుంది. ఈ సమయంలో మీరు ఎవరికన్నా రుణం అప్పు ధనంగా ఇస్తే జీవితంలో దాన్ని తిరిగి చూడలేరు. అలాగే మీరు ఈ సమయంలో రుణం తీసుకున్నా అది సద్వినియోగం అవ్వ తప్ప తిరిగి జీవితంలో మీరు అప్పు చెల్లించలేరు. సాధారణంగా వృషభ రాశి వారికి ఒక చిన్నగా మీరు అప్పుతో ఏదైనా వ్యాపారం అన్నది ఏదైనా ఒక ఒక లక్ష రూపాయల అప్పుతో వ్యాపారం పెడితే అది దినదిన పెరిగి ఆ జీవితాంతం కూడా ఆ అప్పుకి వడ్డీయే కడుతుండాలి. అది ఒకటల్లా పది, పదల్లా కోటి అయ్యే అవకాశం ఉంటుంది. దానివల్ల ఏంటంటే మీరు ఏదైనా మనీ సేవింగ్ చేసినా అలాగే విపరీతంగా పెరుగుతుంది, అప్పు చేసినా కూడా అప్పు కూడా అలాగే పెరుగుతుంది. సాధ్యమైనంత వరకు మరి ఈ రాశివారు ప్రాణం పోయినా సరే అప్పు జోలికి వెళ్లకుండా కష్టపడి ఏదో విధంగా ఆ ప్రాబ్లం సాల్వ్ చేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ మీ జీవితంలో ఎప్పుడు సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉంటారు. ఇప్పుడు మరి ఈ శుక్రుడు లాభస్థానంలో కంబస్ట్ అవ్వడం వల్ల కొంతవరకు అవకాశాలు వస్తాయి. మీకు రుణం ఇచ్చేవాళ్ళు కంపల్సరీగా మీకు ఆఫర్ చేస్తూ ఉంటారు, ఏదో కోటి రూపాయలు రుణం ఇస్తాము, యాభై రుణం ఇస్తాము, అదనో ఏదనో. కానీ అందులో పడ్డారంటే చాలా ఇబ్బంది పడతారు, అది గుర్తుంచుకోండి. ఇక బుధుడు లాభస్థానంలో ఉండి మరి చాలా వరకు విద్యాకారకుడు అవటం వల్ల మీ కుటుంబంలో ఒకరు లేదా వ్యక్తిగతంగా మీరు ఉన్నత విద్య కొరకు ఏదైనా దూర ప్రాంతం కానీ, ఏదైనా పీజీ లాంటి కోర్సుల్లో చేరడం కానీ, ముఖ్యంగా మీరు ఏమన్నా ఈ మెడికల్ ఎంట్రన్స్ కానీ ఐఐటి లాంటి పెద్ద ఇంజనీరింగ్ కోర్సుల్లో ప్రవేశం కోరుకుంటూ ఉంటే వారికి ఈ సమయంలో చాలా వరకు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. దానికి అదృష్టం ఏంటంటే మీకు రాశి అందే గురుగ్రహ సంచారం జరుగుతుంది. ఈ గురువు ఏంటంటే మనకి ఏ రాశిలో ఉన్నా చదువు విషయంలో మంచి భాగ్యాన్ని ఇస్తాడు. అయితే ఒక ఓవర్ కాన్ఫిడెన్సు, ఒక ఈగో కారణంగా ఎవరిని లెక్క చేయకపోవడం, తర్వాత చేద్దామని అనుకోవడం దాన్ని తగ్గించి శ్రద్ధగా చదవడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ మీరు ఈ రాబోయే ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో విజయం సాధించే అవకాశం ఉంటుంది. ఈ గ్రహాల ప్రభావాన్ని నుంచి తప్పించుకునే వాళ్ళకి మరి ప్రతి నెలలో కూడా రెండు ముఖ్యమైనటువంటి దినాలు రావడం జరుగుతూ ఉంటుంది. అందులో సంకష్టాల చతుర్థి ఈ నెల పద్దెనిమిదో తారీఖున రాబోతుంది.
అలాగే మాస శివరాత్రి ఇరవై ఎనిమిదో తారీఖున ఇదే నెలలో రావడం జరుగుతుంది. మొన్న ఫిబ్రవరి నెలలో మహాశివరాత్రి పూర్తి అయిపోయింది కాబట్టి ఇప్పుడు మళ్ళా ఈ మాస శివరాత్రి నుంచి వరుసగా మళ్ళా మహాశివరాత్రి దాకా ఎవరైతే క్రమం తప్పకుండా ఈ పన్నెండు మాస శివరాత్రులు ప్రతి నెల ప్రదోషవేళ శివునికి విధి విధానంగా అభిషేకం జరిపించి ఆ రోజు కొద్దిగా వీలైతే ఎవరికన్నా బీదలకో ఎవరికో కొద్దిగా దానం చేసి మీరు ఒక నియమంగా ఆ రోజు ఉండడం వల్ల మళ్ళా మహారా మహాశివరాత్రితో ఈ పన్నెండు పూర్తి చేసుకుంటే ఇంచుమించుగా మీరు మళ్ళా తర్వాత జీవితంలో ఏ శివరాత్రి చేయకపోయినా పర్వాలేదు, అంతటి గొప్ప ఫలితాన్ని రావడం జరుగుతుంది. కాబట్టి అదృష్టవశాత్తు మరి ఈ నెలలో మీరు ఖచ్చితంగా ఈ మాస శివరాత్రి వ్రతాన్ని ప్రారంభించే ప్రతి నెల మీకు అనుకూలిస్తుంది. అలాగే ఇదే నెలలో మనకి ఈ పక్షం చివరిలో వస్తున్నటువంటి ఉగాది, ఈ ఉగాది రోజు ప్రతిదీ పండగ చేసుకుంటారు. కానీ ఏదో ఒక సంకల్పాన్ని మీరు ఈ సంవత్సరం పెట్టుకుంటే ఆ సంకల్పం కోసం ఏదో ఒక సేవింగ్స్ లాంటిది చేస్తూ ఉండాలన్నమాట. అదేనా ఏ సంకల్పం అయినా మనీతో కూడుకొని ఉంటుంది కాబట్టి ప్రతిసారి కొంత ధనాన్ని ఈ ఆ సంకల్పం కోసం దాన్ని దాన్ని పూర్తి చేసుకుంటే అది ఒక మంచి సంకల్పం చేసుకుంటే దానికి కూడా మీకు ఈ ఉగాది మంచిగా జరుగుతుంటుంది. ఈ మాస శివరాత్రులు ప్రతీ నెల చేసుకుంటే మరి ప్రత్యేకంగా మళ్ళీ ఇంకేమీ చేసుకోకర్లేదు. ఇవి చేసుకుంటే మొత్తం మూడు వందల అరవై రోజులు చేసుకున్న ఫలితం మీకు పొంది మరి చక్కని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుతారు. ఇందులో ఈ ఏలినాటి శని ఉండాలి, అష్టమ శని ఉండాలి, అలాంటిది ఏం అక్కర్లేదు. ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక భావంలో ఏదో ఒక విధంగా శని భగవానుడు కష్టాలు పెడుతుంటాడు. అంటే కష్టం అంటే అది మిమ్మల్ని క్రమశిక్షణలో పెడుతుంటాడు అనమాట. ఈ క్రమశిక్షణలో పెట్టే విధంలో అది కష్టం అనిపిస్తూ ఉంటుంది. అందువలన ఏంటంటే శని ఇచ్చిన ఏ ఫలితాన్నైనా దాన్ని మీరు పాజిటివ్గా తీర్చుకొని, అమ్మాయి ఇక్కడితో ఈ బాధ్యత మనకు వదిలింది, ఈ రుణం తీరింది అనుకుంటే ప్రతిదీ కూడా మీకు ఆనందంగా సంతోషంగానే కనబడుతుంటుంది. కాబట్టి మరి చక్కగా ఈ పన్నెండు మాస శివరాత్రులు ఆచరించండి. అయితే కొంతమంది బాగా తెలివైన వాళ్ళు, కొద్దిగా మనీ ఎక్కువ రొటేషన్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ పన్నెండు మాస శివరాత్రులకి ఏదో శివాలయంలో శివరాత్రికి రెండు వందల యాభై చెప్పుకుని మూడు వేల రూపాయలు కట్టేసామండి, ఇక మేము పన్నెండు చేసినట్టే కదని చెప్తూ ఉంటారు. అది దానివల్ల మీకు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉపయోగం లేదు. మీరు ఏదైనా అవకాశం ఉంటే స్వయంగా శివాలయాన్ని దర్శించి కనీసం ఒక పది రూపాయలతో కొబ్బరికాయ కొట్టినా పర్లేదు, కానీ ఈ పెయిడ్ అమౌంట్లు అలాంటివి చేయడం వల్ల మీకు పెద్దగా ఉపయోగం ఉండదు. పైపెచ్చి భగవంతుడిని ఏదో అవమానం చేసిన, అంటే గుడి మెయింటెనెన్స్కి దానికి ఉపయోగపడుతూ ఉంటుంది, బట్ శ్రద్ధ ఇంపార్టెంట్ అని మా ఉద్దేశం. కాబట్టి ఆ కారణం వల్ల ఎవరైతే మంచి ఫలితం కావాలనుకుంటారో వారు ప్రతీ నెల విధి విధానంగా చేసుకోండి. ఎప్పుడన్నా మధ్యలో ఒక నెల మనం చేయలేకపోతే ఆ నెలలో మీరు టెంపుల్లో పేమెంట్ చేసి ఎక్కడున్నా శివుడికి దండం పెట్టుకుంటే అదొక ఫలితం తప్ప, ఈ టోటల్గా పన్నెండు నెలలకి ఒకేసారి కట్టేసి ఆ రసీదు జేబులో పెట్టుకుంటే ఆ పుణ్యం మన జేబులోకి ఏం రాదు. స్వస్తి.